బంగ్లాదేశ్లో హిందువులపై దాడులకు నిరసనగా వికారాబాద్లో ఈ నెల 4న ర్యాలీ నిర్వహిస్తున్నట్లు హిందూ ఐక్యవేదిక నాయకులు తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ వికారాబాద్ న్యూ గంజ్ హనుమాన్ దేవాలయం నుంచి భారీ ర్యాలీ జరగనుందన్నారు. హిందువుల ఐక్యతను ప్రపంచానికి తెలియజేయడం అవసరమన్నారు.
మానవ హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి, ఆ దేశం ఏం చేస్తుంది, పౌరులకు హక్కులను కల్పించి వాళ్ళు మంచిగా బతికే విధంగా గవర్నమెంట్ చూడాలి. దీనిపైన చాలా హృదయ విదారకంగా వారిపైన ఆత్మహత్యలు చేయడం కానీ, మానభంగాలు చేయడం, ఎత్తుకొని పోవడము, రోడ్డు పైన చంపేయడం, ఈ విధంగా రాక్షస ప్రవృత్తి అక్కడ జరుగుతూ ఉంది హిందువుల పైన. దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ ఒక్క త్రాటిపైకి వచ్చి వాళ్ళకి అండగా నిలవాల్సిన సమయం ఆసన్నమైంది. మన యొక్క నిరసన కూడా శాంతియుతంగా చట్టానికి లోబడి మన రాజ్యానికి కట్టుబడి మనం శాంతియుతమైనటువంటి ర్యాలీ 4వ తారీఖున ఉదయం 10 గంటలకు న్యూగంజ్ హనుమాన్ మందిర్ నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు మనం వేల సంఖ్యలో మనం అందరము ఒక్క త్రాటిపైకి వచ్చి నిరసన తెలపాల్సిన అవసరం ఉంది.
హిందూ సమాజం అంటే అందరి లోపల దిగజారిపోయిన పరిస్థితి ఉన్నది అని అనుకుంటున్నారు. కానీ మన హిందూ లోపల ఎంత పటుత్వం ఉందో ఎక్కడ కూడా మన విదేశాల్లో చూడండి, ఎక్కడ ప్రతి భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ప్రపంచం అన్ని చోట్ల కానీ హిందువులు లేనిది మా ప్రపంచమే లేదు. ప్రతి చోట కూడా మన హిందువులు ఉన్నారు. కానీ మనం ఈనాడు ఐకమత్యం.